Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు మనము చాలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయే ఒక తోటకూరాకుతో తాలింపు రెసిపీని చూసేద్దాం. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకొని వాటిని బాగా దోరగా వేయించుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేపుకొని ఒక పెద్ద ఆనియన్ను సన్నగా తరిగి వాటిని కూడా వేసుకొని ఆనియన్ వేగాక ఇక్కడ నేను మూడు పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లి రెబ్బలను దంచి కచ్చాపక్కగా వేసుకున్నాను. వాటిని కూడా వేయించి ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న తోటకూరాకును ఒక కట్ట వరకు వేసుకున్నానండి. దా దాన్ని కూడా బాగా వేయించుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో వేయించుకొని బాగా వేగిన తర్వాత ముందుగా పది నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి తాలింపును బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కాలు కప్పు వరకు నీళ్లను వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత తగినంత సాల్ట్, ఇక్కడ రెండు టీ స్పూన్ల సాల్ట్ వరకు నాకు సరిపడింది, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మరి ఒక్కసారి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల వరకు మనం దీనిని మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన తోటకూర తాలింపు రెడీ. ఇక్కడ నేను లాస్ట్లో ఫ్రెష్ కోకోనట్, గ్రేటెడ్ కోకోనట్ని కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు తిప్పులు హై ఫ్లేమ్ పైన తిప్పుకొని సర్వ్ చేసుకుంటే తోటకూర తాలింపు రెడీ. ఇది సాంబార్ అన్నంతో లేకుంటే కారం పులుసు అన్నంతో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.